పులివెందుల ఎం.ఎల్.ఎ జగన్మోహన్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టే ఉత్తరాంధ్ర నాటకీయ పర్యటనపై పత్రికా సమావేశం నిర్వహించారు ఎంపీ కలిశెట్టి. వైసీపీ హయాంలో విధ్వంసం జరిగిన అమరావతి, పోలవరం జగన్ సందర్శించాలి. ప్రశాంతమైన ఉత్తరాంధ్ర సిగలో చిచ్చు పెట్టడానికి జగన్ వచ్చారు. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన వైద్య కళాశాలలను పూర్తి చేయకపోగా ఇప్పుడు పరిశీలన పర్యటనలా సిగ్గుండాలి. దళితుల్ని, గిరిజనుల్ని దగా చేసిన జగన్ ముందు క్షమాపణ చెప్పాలి. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా పరిమితులతో కూడిన అనుమతులిస్తే వంద వాహనాల్లో జగన్ పర్యటనకు వెళ్తామన్న వారి అసలు రంగు బయటపడుతుంది.
అందరికీ నమస్కారం. ముందుగా మన అమ్మవారు పండగ సందర్భంగా పండగ ఏర్పాట్లు పర్యవేక్షించిన అధికార యంత్రాంగానికి, మీడియా మిత్రులకి, అలాగే సక్రమంగా అమ్మవారిని దర్శనం చేసినందుకు ఎక్కువ సమయం అయినప్పటికి కూడా సమన్వయంతో వారు అమ్మవారి దర్శనం కోసం వెయిట్ చేసిన భక్తులకి, అలాగే దీనికి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మనం వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర పర్యటన పైన ప్రజలకు కొన్ని విషయాలు తెలియాలనే నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఐదు సంవత్సరాలు విధ్వంసం చేసి ఈరోజు ఉత్తరాంధ్రని పదిహేను నెలల్లో ఎన్డీఏ కూటమిలో అద్భుతమైన పరిపాలన సాగిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని మళ్లించడానికి, దృష్టి మళ్లించి తన వైపు మలుచుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది కుట్ర ఉందనేది నా నా ఆలోచన. ప్రతి ప్రాంతానికి వెళ్ళి రాష్ట్రంలో మనం చూస్తున్నాం, పల్నాడు నుంచి, రాయలసీమ నుంచి ఇప్పుడు ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో ఈ పదిహేను నెలల్లో చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఎన్డీఏ కూటమి అద్భుతం పరిపాలిస్తున్న పరిపాలించినందుకు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. తన పర్యటనతో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం, పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేయడం, పోలీస్ వ్యవస్థ ఈ పదిహేను నెలల్లో ఈ రాష్ట్రంలో జరిగిన గతంలో జరిగిన అవినీతి కానీ, లేకపోతే రౌడీయిజం కానీ, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి ఈరోజు దేశంలోనే ప్రశంస పొందుకున్న పోలీస్ వ్యవస్థను చూసి గతంలో తన కొంతమంది ఆఫీసర్లని తన చేతిలో పెట్టుకొని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయకుండా లా అండ్ ఆర్డర్ని తన చేతిలో తీసుకొని ఎన్నో రకంగా నాయకుల్ని, పార్టీ వ్యవస్థని ఎలాగా హింసించాడు. కానీ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం చూసాం. అది కాకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షణలో ఎన్డీఏ కూటమి నాయకత్వం అందరూ కూడా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి నిజాయితీ గల అధికారులకి పోస్టింగ్లు ఇచ్చి ఈరోజు అడ్మినిస్ట్రేషన్ను ప్రజలకు చేయాలి, ప్రజలు బాగా ఉండాలి, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం ఉండకూడదు, వాళ్ళకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండకూడదు అనే ఆలోచనతో ఈరోజు ఎవరు తప్పు చేసినా, అది మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా, ఎవరు చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళ శిక్ష ఉండాలనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఫ్రీ హ్యాండ్ పోలీసుకి ఇచ్చి ఈరోజు పరిపాలన చేస్తుంటే పోలీస్ వ్యవస్థ పైన ఆరోపణలు చేస్తూ పోలీస్ వ్యవస్థని తన వైపు తనను కంట్రోల్ చేసుకునే విధంగా వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకున్న ఆలోచనతో ఏదో ఇంకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడనే ఆలోచనతో ఆయన ఉన్నాడు. ఆయన మాట తీరు కానీ ప్రెస్ మీట్లు కానీ చూస్తుంటే మనం గమనిస్తున్నాం. ఈరోజు ఏదో ఒక ఆసుపత్రి మన నిర్మాణం పరిశీలన కోసమైన వస్తూ ఈరోజు రైతులని, చెరుకు రైతులు కలవడం, స్టీల్ ప్లాంట్ కార్మికులు కలవడం, అలాగే ఒక కార్యక్రమాన్ని పెట్టుకుంటూ అలాగే వెళ్ళే పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి ముందుగా నాయకులు ఒక్కొక్క నాయకులు ప్రస్థానం మనం చేసుకోవాలి. కొంతమంది నాయకులు ఉత్తరాంధ్ర నాయకులు అయితే మేము వంద కార్లు వెళ్తామని ఒకడు, పది కార్లలో వెళ్తామని ఒకరు, లక్ష మందితో వెళ్తామని ఇంకొకరు, అనుమతి ఇచ్చింది పోలీసులు అనుమతి ఇచ్చింది ఒక రకంగా పది కార్లతో అనుమతి అనుమతిస్తే వీళ్ళు లక్ష మంది వెళ్తారు. మళ్ళీ పల్నాడులో జరిగిన సంఘటన చేయించి మళ్ళీ డిస్టర్బ్ చేసి మళ్ళీ ప్రశాంతంగా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోవాలన్న ఆలోచనతో మళ్ళీ విదేశ పర్యటన కూడా ఉందని ఏదో చూసాం ప్రకటన. పర్యటన చేస్తాడు, డిస్టర్బ్ చేస్తాడు రాష్ట్రాన్ని, మళ్ళీ ప్ర ప్రశాంతంగా ఆయన వ్యక్తిగత వ్యవహారాలకి పోయే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం ఒకటే ఆలోచించాలి. మా స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు ఎన్నోసార్లు మా సభానాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ నాయకత్వం ఒక పిలుపునిచ్చింది. నువ్వు చట్టసభల్లోకి వచ్చి ప్రజా సమస్య ప్రస్తావన చేయు, దానికి రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, మీకు అర్హత ఉంది, ఎందుకంటే ఎమ్మెల్యేగా మీరు గెలిచారు కనుక. ఇప్పుడు చాలామంది ముఖ్యమంత్రులు చేసిన ఎమ్మెల్యేగా ఓడిపోతే చట్టసభలోకి వెళ్ళే అవకాశం కూడా లేదు అసెంబ్లీలోకి. మీకు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోకుండా ఈరోజు పర్యటనలు పేరబెట్టి ప్రజల మధ్యన సిచ్చు పెట్టి ప్రజల్ని ఒక రకంగా వాళ్ళు డైవర్ట్ చేసి ఆలోచన చేయడం ఇది దుర దురదృష్టకరమైన భావన. ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులు కూడా నేను గమనించమని చెప్తున్నాను. ఉత్తరాంధ్రలో ఐదు సంవత్సరాల్లో గత మీ పరిపాలనలో, మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎప్పుడైనా ప్రశాంతంగా ఉందా ఉత్తరాంధ్ర? ఈ పదిహేను నెలలకి గత ఐదు సంవత్సరాలకి మీరు తేడా గమనించుకోండి. ఎవరినైనా ఇబ్బంది పెట్టించారా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరినైనా గోడలు కొట్టడం కానీ, ఆస్తుల మీద ధ్వంసం చేయడం కానీ, వ్యక్తిగత వాళ్ళని అరెస్టులు చేయడం కానీ, వ్యక్తిగతంగా ఇబ్బంది కలిగించడం కానీ, ఒకరు ఆస్తులు ఇంకోరు తీసుకోవడం కానీ ఎప్పుడైనా జరిగిందా? ఎందుకు తీసుకొస్తున్నారు ఇక్కడికి? ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న ఉత్తరాంధ్రాన్ని డిస్టర్బ్ చేయడానికి మీరు ఏం చేస్తున్న పన్నాగం ఏంటి? మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్డీఏ కూడా ప్రభుత్వం ఏ చిన్న తప్పు జరిగినా సరే ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో జరుగుతున్న ఈ పరిపాలన, మీ నాయకుల్లాగా ఎక్కడో కూర్చొని ఏదో ఒక మీడియాతో మాట్లాడి అది అభిప్రాయాన్ని పది మందికి తెలియజేయడం కోసం కాదు.
మీడియా సమావేశం పెట్టినా, ఢిల్లీ వెళ్ళినా, అమరావతిలో ఉన్నా, రూరల్ ఏరియాకి వచ్చినా, మొన్న మీరందరూ తెలుసు గజపతి నగరం వచ్చినప్పుడు ఆయన స్పష్టంగా వేదిక మీద కూడా కొన్ని విషయాలు చెప్ప చెప్పడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి పరిపాలనలో, అలాంటి పరిపాలన, దక్షిణ పరిపాలనలో జరుగుతున్న ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం చేస్తున్న ఒక అడుగుని వెనకం చేయడానికి, పారిశ్రామికవేత్తలు రావడానికి భయపడడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప మీరేదో మీ పార్టీని నిలబెట్టుకోవడానికో లేకపోతే రేపు భవిష్యత్తులో ప్రతిపక్షంలోకి వచ్చి అసెంబ్లీకి వెళ్ళి మాట ప్రజా సమస్యలు చేయడానికి చేసిన ప్రయత్నం అయితే ఇది కాదు. ఇప్పటికే అవకాశం ఉంది. మీ నాయకుడు ఎమ్మెల్యే గెలిచాడు, మిగతా మిగతా ఎమ్మెల్యే గెలిచారు, రెండు అసెంబ్లీకి వెళ్ళి చర్చించండి, ఆ వేదిక ఉంది కదా. ఈరోజు మా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలే ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నారు, మీకు అవకాశం వస్తుంది కదా, మాట్లాడండి. అయితే ఏంటంటే మీరు అసెంబ్లీకి రారు, ప్రజా సమస్యల మీద పట్టించుకోరు. ఐదు సంవత్సరాల దోపిడీని ఎలా పూరించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఆటంకం చేయడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. మీరు నర్సీపట్నం వెళ్తున్నారు. ఆ నర్సీపట్నం చెందిన డాక్టర్ సుధాకర్ గారిని ఒక్కసారి మనం ప్రస్తావన చేసుకోవాలి. ఆయన మాస్కులు, పీపీ కిట్లు ఇమ్మని, మాస్కులు ఇమ్మని ఆయన అడిగిన పాపానికి ఆయన ప్రాణాలు తీసే తీసుకొచ్చారు. ఆయన ప్రాణం తీసుకున్న పరిస్థితి తీసుకొచ్చారు. దానికి కారణం అప్పటి ప్రభుత్వం అనేది ప్రజలందరికీ కూడా తెలుసు, ఈ దేశ ప్రజానీకం కూడా తెలుసు. అలాంటి ప్రాంతానికి వెళ్తున్నారు మీరు. ముందు గతంలో జరిగిన అన్యాయాన్ని, ఘోరానికి మీరు క్షమాపణ చెప్పాలి. ముందు క్షమాపణ చెప్తే ఆ ప్రాంతానికి వెళ్ళాలి. అలాగే ఉత్తరాంధ్రలో ఎన్నెన్నో ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా విధ్వంసం చేశారు, ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారు, ప్రభుత్వ ప్రజల సొమ్ముని, ప్రజల ఆస్తిని ఎంతోమంది దోపిడీ చేశారు. అవన్నీ కూడా మీరు ఈరోజు ముందు రోజే చెప్పి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏం అన్యాయం జరిగిపోయింది, మీరు వస్తున్నారు. మరి రాయలసీమ బిడ్డే కదా నువ్వు, రాయలసీమలో నువ్వు మెడికల్ కాలేజీ కట్టించావన్నా కదా, ఆ మెడికల్ కాలేజీ మీరు కట్టించింది కాదు. మీరు ఇంకో విషయం తెలుసుకోవాలి. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కరోనా సమయంలో ఈరోజు డాక్టర్లు ఉండాలి, సర్వీసెస్ ఎక్కువ ఇవ్వాలంటే ఆసుపత్రులు ఉండాలి, పడకలు ఎక్కువ ఉండాలి, అందరికి కూడా అందుబాటులో ఉండాలని ఆయన ఆలోచించి ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజ్ ఇస్తే నేనేదో ఉద్ధరించానని చెప్పేసి నువ్వు చేసుకున్న సంఘ చేసావు. పోనీ అవైనా పూర్తి చేసావా? రాయలసీమ ప్రాంతంలో కర్నూలు, అనంతపురంలో ఇప్పుడు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ప్రజలే పెడుతున్నారు స్వచ్ఛందంగా, అయ్యా నువ్వు గతంలో నువ్వు బ్రహ్మాండం కట్టావు, ఆహా చూడు అద్భుతం కట్టానని చెప్పేసి చాలా ప్రెస్ మీట్లు పెట్టావు. ఆ ప్రెస్ మీట్లకు అనుగుణంగా ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రాయలసీమలో నువ్వు రాయలసీమ పెట్టావు కదా, రాయలసీమలో నువ్వు ప్రారంభించిన మెడికల్ కాలేజీలు దృష్టి చూడమని చెప్పి చాలా సందర్భాలు చూశారు. అవి చూడండి ఒకసారి వెళ్ళి, అవి పరిశీలన చేయండి. ఐదు సంవత్సరాలు పోలవరాన్ని విధ్వంసం చేస్తావు, అది ఒకసారి చూడండి. ఉత్తరాంధ్రలో జరిగిన చాలా కార్యక్రమం అయ్యా మనం సాక్షాత్తు మన ఏదో రామతీర్థాలు రాముడు తల తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కరోజైనా నువ్వు వచ్చావా? ముఖ్యమంత్రి హోదాలో వచ్చి